అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. భూములు ఉన్న రైతులకు గుడ్ న్యూస్. పట్టాల విషయంలో భారీ మార్పులు. రాష్ట్రంలో సాదా బైనామాల రిజిస్ట్రేషన్లకు పెద్ద అడ్డంకి తొలగింది. ఈ రిజిస్ట్రేషన్ల వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. రెండు వేల ఇరవైలో డివిజన్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేస్తూ సాదా బైనామాల క్రమబద్ధీకరణకు లైన్ క్లియర్ ఇచ్చింది. భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఆ చట్టంలోని సెక్షన్ ఆరు ప్రకారం సాదా బైనామాలను క్రమబద్ధీకరించే అధికారం ప్రభుత్వానికే ఉన్నదని న్యాయస్థానం స్పష్టం చేసింది. దీంతో సంవత్సరాలుగా నిలిచిపోయిన లక్షలాది దరఖాస్తులకు మార్గం సుగమమైంది. ఈ తీర్పుతో రాష్ట్రంలోని చిన్న సన్నకారు రైతులు ఊపిరి పీల్చుకున్నారు. జీవో నూట పన్నెండుపై పీల్ హైకోర్టు తీర్పు రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం జీవో నూట పన్నెండు జారీ చేసిన సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అనుమతి ఇచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ నిర్మల్ జిల్లా రైతు షిండే దేవదాస్ హైకోర్టులో ఫిల్ వేశారు. ఆ పిటిషన్పై విచారణ జరిపిన డివిజన్ బెంచ్ జీవో అమలును నిలిపివేస్తూ స్టే ఇచ్చింది. ఇదే కేసుపై తాజాగా మరోసారి విచారణ చేపట్టిన హైకోర్టు ఇప్పుడు పరిస్థితులు మారాయని స్పష్టం చేసింది. కొత్తగా భూభారతి చట్టం వచ్చిందని, పాత ఆర్ఓఆర్ చట్టం రద్దు అయినందున వేసిన ఫిల్ కొనసాగదని చెప్పింది. దీంతో పాత కేసు డిస్మిస్ అవగా ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తొమ్మిది లక్షల అప్లికేషన్లకు ఊరట. ప్రస్తుతం ప్రభుత్వం వద్ద సుమారు తొమ్మిది లక్షల సాదా బైనామా అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇవి దాదాపు పది లక్షల ఎకరాలకు సంబంధించిన హైకోర్టు తీర్పుతో వీటి పరిష్కారం వేగవంతం కానుంది. ఫీల్డ్ ఎంక్వైరీ పూర్తయిన తర్వాత అర్హులైన రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకు ముందు పన్నెండు ఏళ్ల పాటు భూమి తమ ఆధీనంలో చిన్న సన్నకారు రైతుల దరఖాస్తులను క్రమబద్ధీకరించవచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. పిటిషనర్ ఆందోళన. ఈ కేసులో పిటిషన్ తరపున సీనియర్ లాయర్ జె ప్రభాకర్ మాట్లాడుతూ, చాలా చిన్న రైతులు దరఖాస్తు చేసుకోలేదని, పెద్ద మొత్తంలో అనర్హులు దరఖాస్తులు ముందుకు రావడం వల్ల సమస్యలు వస్తాయని వాదించారు. అయితే హైకోర్టు ఈ వాదనను పరిగణనలోకి తీసుకోలేదు. భూ వివాదాలకు పరిష్కారం గతంలో తెల్ల కాగితాలకు బాండ్ పేపర్లపై రాసుకున్న భూములు రిజిస్ట్రేషన్లు లేక మ్యూటేషన్లు లేకపోవడంతో సాదా బైనామాలుగా మిగిలిపోయాయి. ఈ తీర్పుతో అలాంటి రైతులందరికీ భూములపై హక్కులు లభించనున్నాయి. ప్రభుత్వం పదమూడు బి ప్రొసీడింగ్స్లను జారీ చేసి వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వనుంది. ఈ విధంగా సాదా బైనామాలను గూర్చిన హైకోర్టు ఉత్తర్వులను అనుసరించి క్లియర్ కానున్నది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా దీన్ని మరొకరికి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.